ఊరిచ్చి ఊరిచ్చి అదో సినిమా ఉంటుంది, మీరు చూసి ఉంటారు, మరి చూసినో లేదో, మీరు చిన్నపిల్లలు చూసినో లేదో, కానీ మేము చిన్నగా ఉన్నప్పుడు అహనా పెళ్ళంటాను ఒక సినిమా వచ్చిండే. అది ఇప్పుడు కూడా ఉంటుంది, ఆ యూట్యూబ్లో ఆన్లైన్ ఉంటుంది, మీరు చూడొచ్చు. అందులో వాడు చాలా పీసిరోడు ఉంటాడు. ఆ కోట శ్రీనివాసరావు క్యారెక్టరు చాలా పీసీలో ఆయన ఉంటాడు. ఆయన ఏం చేస్తాడంటే, నువ్వు మా ఇంటికి రా, నేను చికెన్ పెడతా అంటాడు. పోతారు, వాడవాడు వీడవాడు ఇప్పుడు ఉంటారు కదా దోస్తులు అంటే అప్పుడు ఇక పోతారు. పోతే ఏం చేస్తాడు ఎరికైనా, ఆడ కింద కూర్చోబెట్టి అన్నం పెట్టి అన్నంలో పచ్చడేసి ముంగట కోడిని ఎలాడదీస్తాడు. కోడిని ఎలాడదీసి చూసుకుంటా తిను అంటాడు, ఇదే చికెన్ అంటాడు. సేమ్ రేవంత్ రెడ్డి ప్రభుత్వం, Congress ప్రభుత్వం కూడా వీళ్ళ వ్యవహారం కూడా గట్లే ఉన్నది. మొదలు ఏం చెప్పిర్రు, 100 రోజుల్లో 6 గ్యారంటీలు అమలు చేసి తీర్థం, 6 నూరైనా సరే, భూమి ఆకాశం ఒకటైనా సరే, ఇటు ఉదయించే సూర్యుడు అటు ఉదయించినా సరే చేసి చూపెడతా అని చెప్పి గంభీరమైన డైలాగులు సినిమాలలో పాత ఎన్టీఆర్ కూడా కొట్టపోతుండే, అసలు డైలాగులు కొట్టిరు. కొట్టి అసలు ఇది చేస్తాం, అది చేస్తాం, పొడి చేస్తాం, మేము లేస్తే మనుషులమే కాదు అని అటు డైలాగులు దంచి దంచి 420 హామీలు, 420 హామీలు ఇచ్చి గెలిచి అధికారంలోకి వచ్చింది. వచ్చినాక ఇప్పుడు ఇది 14వ నెలనో 15వ నెలనో నడుస్తుంది. ఇప్పుడు సిగ్గు లేకుండా ఇప్పటికి కూడా అబద్ధాలు చెప్తా ఉన్నారు. అబద్ధాలు చెప్తే కూడా మరి ఎవరో చిన్న సోషల్ మీడియాలో పనిచేసే Congress కార్యకర్తనో, IT సెల్లో పనిచేసే ఒక పిల్లగాడో పిల్లనో అబద్ధం చెప్పినట్టు అర్థం ఉంటుంది. కానీ ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి వాళ్ళు నిన్న మాట్లాడిన మాటలు వింటే నవ్వాలని ఏడవాలని తెలుస్తలేదు. ముఖ్యమంత్రి గారు నిన్న కొడంగల్లో స్పీచ్ ఇస్తున్నారు. మేము ఇవాళ ఒక చారిత్రాత్మకమైన కార్యక్రమానికి శ్రీకారం చుడుతున్నాం అన్నాడు. నేనేం చేస్తున్నాడో అని నేను అనుకుంటే, రేషన్ కార్డులు ఇచ్చే కార్యక్రమం చారిత్రాత్మకమట. అంటే ఇదివరకు ఎవడు రేషన్ కార్డులు ఇయ్యలే, నువ్వు కొత్త చరిత్రకు నేనే శ్రీకారం చుట్టిన రేషన్ కార్డు అనే కాన్సెప్టే నేనే కనిపెట్టిన అన్నట్టు చారిత్రాత్మకమైన కార్యక్రమానికి శ్రీకారం చుడుతున్నా అని అబద్ధం. ఇంకా ఘోరం ఏంటంటే ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు నిన్న చెప్తారు, ఎక్కడో మాట్లాడిన ఆయన కూడా, ఒక్క రేషన్ కార్డు ఇవ్వలే టీఆర్ఎస్ ప్రభుత్వం అని భట్టి విక్రమార్క చెప్తాడు. ఇగో ఎన్ని జూట మాటలు ఉంటాయంటే వీళ్ళ, ఇగో నేను చూపెడతాను మీకు, ఇది ఒక్కసారి మీరు చూడుతాం, ఇది పట్టుకోరా, నువ్వు పట్టుకో, నేను పట్టుకుంటా, రెండు నువ్వే పట్టుకుంటే ఎట్లా. ఇగో ఇది భట్టి విక్రమార్క గారు స్వయంగా మధిర నియోజకవర్గంలో 2000, ఆయన ట్వీట్, అది ట్వీట్ డేట్ చూడేంది, అది 2021 జూలై 26 రేషన్ కార్డులు ఇచ్చుకుంటే దిగిన ఫోటో. ఏదో ఆయన సొంత నియోజకవర్గంలో భట్టి విక్రమార్క గారు, మన జిల్లా పరిషత్ చైర్మన్ ఆనాడు లింగాల కమల్ రాజు గారు ఇద్దరు కలిసి రేషన్ కార్డులు ఇచ్చుకుంటే దిగిన ఫోటో ఇది. అబద్ధాలు ఎట్లా చెప్తారంటే ఇంత అన్యాయం ఇది. ఇది జూలై 2026, జూలై 2021 జూలై 26 నాడు దిగిన ఫోటో, రేషన్ కార్డు ఇచ్చుకుంటా. 1-2 కాదు, ఒకటి రెండు కాదు, మన ప్రభుత్వం ఉన్నప్పుడు మనం ఇచ్చింది 6,50,000 రేషన్ కార్డు. కానీ మనం దాన్ని ఏదో చారిత్రాత్మక కార్యక్రమం మనం అనుకోలే. ఇది రొటీన్ కార్యక్రమం కదా, పేదవాళ్ళకు సంబంధించిన కార్యక్రమం కదా, మీ సేవల దరఖాస్తు పెట్టుకుంటే ఆటోమేటిక్గా వచ్చేదే కదా, ఇందులో ఏం పెద్ద ముచ్చటున్నది అని చెప్పి మనం రేవంత్ రెడ్డి గారి లెక్క ప్రభుత్వ పైసలతోని, ప్రభుత్వ పైసలు దండగ పెట్టి పెద్ద పెద్ద సభలు పెట్టి నేను కొత్త చరిత్ర సృష్టిస్తున్నా అని చెప్పి మనం డైలాగులు కొట్టలే, సన్నాయి నొక్కులు నొక్కలే, అబద్ధాలు ప్రచారం చేయలే. కానీ చేయకుండానే 6,50,000 రేషన్ కార్డులు ఇచ్చినాం. కానీ ఇక్కడ కూర్చున్న మా తమ్ముళ్ళకు కూడా చాలామందికి విషయం తెలియదు. Congress వాడు ఒక్క కార్డు ఇయ్యలే మీరు అనే వరకు మనం కూడా ఇయ్యలేదేమో, మనకు తెలియదు కదా అని మనం అనుకున్నాం. అందుకే ఇవాళ వాస్తవం ఏంటి అంటే గోబెల్స్ వారసులు, Congress వాళ్ళు గోబెల్స్ వారసులు, వాళ్ళు ఒకటి కాదు రెండు కాదు 420 హామీలు ఇచ్చిండ్రు. ఒకటి కాదు రెండు కాదు, ఇగో ఈ పుస్తకం మీ అందరికి నేను పంపిస్తా. 420 హామీలు Congress పార్టీ ఇచ్చిన 420 హామీలు ఇవి. మొత్తం ఇలా ఏమేమి నరికిండ్రు యాదుకుందా మీకు? డిక్లరేషన్లు అన్నారు. డిక్లరేషన్ అనేది చాలా పెద్ద మాట ఇంగ్లీష్లో. డిక్లరేషన్ అంటే చరిత్రలో చాలా చాలా చారిత్రాత్మకమైన నిర్ణయాలు తీసుకున్నప్పుడు గతంలో పెద్దలు మహానుభావులు వాళ్ళు డిక్లరేషన్లు ఇద్దరు. కానీ Congress వాళ్ళు డిక్లరేషన్లుగా నాలుగే గీసి పారేసుకుంటుంది కూడా వనికి రాని డిక్లరేషన్లు ఒకటి కాదు ఎన్నో చేసిండ్రు. రైతు డిక్లరేషన్ అని చెప్పి రాహుల్ గాంధీ గారు